300 ఏళ్ల తర్వాత మహాశివరాత్రి రోజున అద్భుతమైన యోగాలు ఈ రాశుల వారికైతే మహా అదృష్టం అని చెప్పాలి. ఈ ఏడాది మహాశివరాత్రి పండుగను మార్చి 8న జరుపుకుంటారు. పాల్గొన మాసం కృష్ణపక్షం చతుర్థి రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. మత విశ్వాసాల ప్రకారం శివుడు పార్వతీదేవి తపస్సును మెచ్చి వివాహం చేసుకున్న రోజుగా శివరాత్రిని పరిగణిస్తారు. ఈ సంవత్సరం మార్చి 8న మహాశివరాత్రి రోజున అద్భుతమైన యోగాలో కలయిక జరుగుతుందన్నమాట. తద్వారా కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు, మహా అదృష్టం అయితే పట్టబోతుంది. సర్వార్థ సిద్ధియోగం, సిద్ధియోగం, శివయోగం ఏర్పడుతున్నాయి. అలాగే ఈరోజు జరిగే గ్రహాల కలయిక కూడా చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. మార్చి 8న కుంభరాశిలో గ్రహాల రాజు సూర్యుడు, శని, శుక్రుడు కలిసి త్రిగ్రహి యోగం ఏర్పడుతుంది. ఇక గ్రహ రాకుమారుడు బుధుడైతే మహాశివరాత్రికి ఒక రోజు ముందే మీనరాశిలోకి వెళ్ళిపోతున్నాడు. ఇక అంగారకుడు శనికి చెందిన మకర రాశిలోనే ఉంటాడు. జ్యోతిష శాస్త్రం లెక్కల ప్రకారం దాదాపు 300 ఏళ్ల తర్వాత ఇలాంటి అద్భుత ఘట్టం అయితే ఏర్పడుతుంది. ఈ కారణంగా మహాశివరాత్రి రోజు కొన్ని రాశులకు చాలా పవిత్రమైనదిగా ఉంటుంది. ఏ రాశుల వారు ఈ మహా అదృష్టాన్ని పొందబోతున్నారో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. పరమేశ్వరుడి అనుగ్రహంతో మహాశివరాత్రి రోజు చేపట్టిన అన్ని పనుల్లో వృషభ రాశి వారు విజయం సాధిస్తారు. సమాజంలో ప్రతిష్ట, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీళ్ళకి వైవాహిక జీవితం అయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది వీళ్ళకి. ఈరోజు ఈ రాశి వారి జీవితం కీలక మలుపు తిరగబోతుందని చెప్పొచ్చు. ఆర్థిక పురోగతికి అవకాశాలు కూడా ఏర్పడుతున్నాయి. పరమశివుడి ఆశీస్సుల వల్ల మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కార్యాలయంలో పదోన్నతికి ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం దొరుకుతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఏర్పడుతుంది. చేసే పనిలో విజయం చేకూరుతుంది వీళ్ళకి. అనేక యోగాల కలయిక వల్ల, గ్రహాల గమనం వల్ల తులారాశి వారు అద్భుత ప్రయోజనాలు అయితే పొందుతారు. మహాశివరాత్రి సమయంలో ఈ రాశి జాతకులకు సంపదకు కొత్త మార్గాలు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో వీళ్ళకి పురోగతి కూడా ఉంటుంది. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. శివుడికి ఇష్టమైన రాశుల్లో కుంభరాశి ఒకటి. శనీశ్వరుడి స్వగృహం అన్నమాట ఇది. అందువల్ల కుంభరాశి జాతకులకు శివయ్య ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. శని శివుడికి పరమభక్తుడు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు అయితే వస్తాయి వీళ్ళకి. భూమి మీద వాహనం కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. అలాగే ఎక్కువ లాభాలు కూడా వస్తూ ఉంటాయి వీళ్ళకి. మహాశివరాత్రి రోజు ఏర్పడే అద్భుతాల ఘట్టాల ప్రభావంతో మేషరాశి వారికి కూడా శుభఫలితాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ మేషరాశి వారి ఇంట ఆనందం రెట్టింపు అయితే అవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసేస్తారు. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ధనలాభం బాగుంటుంది. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధిస్తారు. శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. 300 ఏళ్ల తర్వాత ఏర్పడిన త్రిగ్రహి యోగం వల్ల ఈ ఐదు రాశుల వారికి మహాశివరాత్రి రోజు నుంచి ఆ పరమశివుడు అనుగ్రహంతో మహా అదృష్టం పట్టబోతుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.